ఈరోజు సేవలాల్ సేన నూతన కమిటీ ఎన్నికలో భాగంగా మానుకోట జిల్లా మహిళా విభాగం కమిటీని ఎన్నుకోవడం జరిగింది మహిళా సేన నూతన మానుకోట జిల్లా అధ్యక్షురాలిగా ముఖ్య స్రవంతి మోహన్ నాయక్ను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది ఆమె మరి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ మరి జాతి కోసం నేను కూడా జాతి శ్రేయస్సు కోసం జాతి ఒక ముందడుగు ఉంటానని చెప్పేసి మరి మాతో పాటు మరి ఈ సేవలసలో భాగస్వామ్యం పంచుకొని నేడు మరి జిల్లా అధ్యక్షురాలుగా పదవి బాధ్యతలు అప్పగించడం జరిగింది పర్వతగిరి గ్రామం సోములా తండ గ్రామ పంచాయతీ అయినటువంటి శ్రవంతి మోహన్ నాయక్ గారు మరి ఎన్నో కార్యక్రమాలు చేశారు ఇకపై నుండి ఆమెకి ఇచ్చినటువంటి బాధ్యతను ఆమె తూచా తప్పకుండా పాటిస్తానని చెప్పేసి ఆమె ఇవ్వడం జరిగింది జాతి శ్రేయస్సు కోసం జాతి మనుగడ కోసం జాతిలో జరుగుతున్నటువంటి అన్యాయాలను అక్రమాలను ఎక్కడికక్కడ మహిళలపై జరుగుతున్న దాడులను ఎక్కడికక్కడ ఖండించడానికి ఆమె గొంతుకై వినిపిస్తుందని చెప్పేసి అందరం కూడా ఏకగ్రీవంగా ఆమెను ఎన్నుకోవడం జరిగింది ఈ ఎన్నికకు సహకరించినటువంటి జిల్లా కమిటీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు రాష్ట్ర కమిటీ జాతీయ కమిటీ నాయకులకు అందరికీ కూడా మండల నాయకులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం